ఎక్కడో బెంగళూరు రేవు పార్టీ జరిగితే తమ నేత మంత్రి కాకాని స్టిక్కర్ అక్కడ కారుపై కనబడిందన్న కారణంతో అసత్య ప్రచారాలు చేస్తున్నారని సోమిరెడ్డిపై వైసీపీ నేత తలమంచి సురేంద్ర మండిపడ్డారు.
ఈరోజు మన తోటపల్లిగూడూరు మండలంలో ఒక గ్రామస్థాయి నాయకుడు అనుకోని విధంగా పాపం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన ఎప్పుడు ఈ 5 సంవత్సరాల్లో మాకు ఎప్పుడు కనపడలా, ఈరోజే ఆయన మేము కొత్తగా చూసాం. అయితే నేను అనుకున్నది ఏంటంటే అన్ని పాములు లేసాయి, ఏలిగి పాము కూడా ఎందుకు ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఆయన కూడా లేచాడు. పాపం రేపు గెలుపు మందేను, మనం మాట్లాడుకుంటే ఎట్టా, మనం మెహర్బానీ పొందాలి ఆయన దగ్గర అని చెప్పి ఆయన లేచి ఈరోజు మాట్లాడాడు. అయితే నేను చెప్పేది ఒకటే, ఈరోజు గత 4 రోజుల క్రితం ఏదో ఎక్కడో ఏదో పార్టీ జరిగిందని, దాని గురించి ఏదో ఒక స్టిక్కర్ ఉండిందని, ఆ స్టిక్కర్ గురించే ఈయన ఒక పనికి మాలిన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం, ఆ ప్రెస్ మీట్లో పుల్లలు పెట్టి కలిపెట్టి తిట్టించుకునేది అతనికి అలవాటు. ఎప్పుడు కూడా ఏది కూడా ఒక పుట్లో కరోనా ముందు గురించి ఇట్టే మాట్లాడాడు, తిట్టించుకున్నాడు. మొన్న ఇప్పుడు కూడా ఇదేదో అక్కడేదో స్టిక్కర్ గురించి మాట్లాడాడు, అదే విధంగా తిట్టించుకున్నాడు. ఆయన ఏదో ఆయన మాట్లాడాడు, సరిపోయింది. ఈరోజు ఒక వ్యక్తి మళ్ళీ ఆయన గ్రామ స్థాయి వ్యక్తి గురించి ఆయన ఏదో నీతులు చెప్పటం, సూక్తులు చెప్పటం అంటుంటే మాకు అసలు ఆశ్చర్యం వేసింది, ఏందబ్బానని. ఇప్పుడు మా నాయకుడు ఒకటే చెప్పాడు, స్టిక్కర్ ఉండింది, నేనే కేసు పెట్టాను, నేనే ఎఫ్ఐఆర్ బుక్ అయింది, మరి దాని మీద ఆధారాలు వచ్చినప్పుడు మీరు చూసుకోండి, మీరు సిబిఐకి ఎంక్వైరీకి ఇచ్చుకుంటారో, మీ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్, మీరు ఎన్డీఏలో ఉండారు, కూటమిలో ఉండారు, మీరు ఇచ్చుకోండి, నేను సపోర్ట్ చేస్తాను, నేనే చెప్తాను. నేను ఒకానొక దశలో నేను నా మీద సిబిఐ కేసు వచ్చినప్పుడు నేనే వేయించుకున్నాను, వేసాను అని సొంతంగా స్వయంగా ఆయనే చెప్పినా కూడా ఇంకా కూడా అనవసరమైన మాటలు, అనవసరమైన వేస్త్రాలు చేయటం అనేది పద్ధతి అయితే కాదు. రెండోది వచ్చి ఈరోజు ఒక ఛాలెంజ్ విసిరాడు మా నాయకుడు, నువ్వు తాగుబోతు కాకుంటే, నువ్వు వ్యభిచారి కాకుంటే, నువ్వు నేను పరీక్ష చేయించుకుందాం మనిద్దరం, నన్ను అన్నావు కదా నువ్వు, మనం పరీక్ష చేయించుకుందాం, ఛాలెంజ్ చేస్తున్నా నేను నెల్లూరుకి అందుకుగా వస్తున్నా అన్నాడు. వచ్చాడు, నెల్లూరులో ఉన్నాడు ఈరోజు. దానికోసంగా నువ్వు ఎక్కడ పోయావు, నువ్వు దాన్ని ఆ సవాల్ని స్వీకరించాలన్నా పడలేదా? నువ్వు ఆ సవాల్ని స్వీకరించి నువ్వు ఆ టెస్ట్ చేయించుకోవాలా, చేయించుకొని ఇదిగో నా మొగతనము, నేను ఆల్కహాల్ తాగలేదు, నేను ఇటువంటి వాటిలోకి నేను పాల్గొన్నాను అని నీ నిజ నిర్ధారణ నువ్వు నిరూపించుకోవాలా. ఈరోజు మా నాయకుడు నువ్వు రెడీగా ఉన్నాడు, ఆయనకి ఎలాంటి ఇది లేదన్న సంగతి తెలుసు. అది లేదు ఉందో లేదో కూడా నువ్వు అనుకుంటే ఎట్టా, మేము నువ్వు అనుకుంటే మేము అనుకుంటే కాదనుకుంటే ఆయన చేయించుకొని నీకు ఇస్తాడు రిపోర్టు. అదే కానీ ఆయన ఇచ్చి నీకు పంపించేది ఏంది మనిషిని? ఆయన నీకు మనిషిని పంపాడు, నువ్వు చేయించుకోవాలా. ఒక నింద వచ్చినప్పుడు, ఒక ఆరోపణ వచ్చినప్పుడు నా మీద ఏదైనా వస్తే నేను నిరూపణ చేసుకోవాలి, కానీ ఆయన పంపించేది ఉండదు. నీ ఇంటికి వచ్చేందుకు పంపిస్తాడు ఆయన, పంపిడు. కాబట్టి నువ్వు ఆ ఛాలెంజ్ స్వీకరించు ముందు. నువ్వు ఎట్టాటోడు అని సంగతి అందరికీ తెలుసు. మళ్ళీ నిన్ను గురించి మాట్లాడి తిట్టించాలనుకొని ఇవాళ పెట్టించారు. నువ్వు అది గమ్మున ఆయన మాట్లాడాడు, నువ్వు మాట్లాడావు, సరిపోయింది. ఈ రోజు నిన్ను తిట్టించేదానికే ఈ రోజు ప్రెస్ మీట్ నువ్వు మళ్ళీ పెట్టించుకున్నట్టుంది నాకు చూడ. ఈ రోజు నువ్వు ఎందుకు వ్యభిచారివి కాదు, నీ మీద ఇన్ని వ్యసనాలు రాలేదు, నీ మీద ఇన్ని కథనాలు రాలేదు, ఎన్ని కథనాలు రాలేదు కాదు, వచ్చాయి కదా. ఏమైనా చూపించమంటావా కథనం? ఆయన కూడా చూపించాడు ప్రెస్ మీట్లో. నువ్వు గురించి మళ్ళీ మాట్లాడించి మళ్ళీ తిట్టించుకోబాకు. నీకు ఇదే చెప్తున్నాను, నువ్వు సోమిరెడ్డి ఇదే మాట్లాడటం. ఎందుకనంటే నువ్వు సత్యసంధుడు ఏం కాదు. నువ్వు ఆయన చెప్పిందంతా వాస్తవమే, శ్రీనివాస మహల్ సంగతి అంతా వాస్తవమే. ఆయన ఈరోజు పాపం నీతిగా మాట్లాడాడు. ఆయన శ్యామసుందర్ రెడ్డి కోడూరు అంట, ఆయన మాట్లాడాడు. కాబట్టి నువ్వు ఆయన మాట్లాడిన మాటలు, వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన ఉండేటప్పుడు అంట పెద్ద పేరు ఉండిందంట. అంటే 13,000 రూపాయలు 12,000 రూపాయలు ధాన్యం పుట్టి ధర అమ్మితే ఆయన రికార్డు బ్రేక్ మంత్రి అంట ఆయన. ఈ రోజు 23, 24, 28,000 ఈరోజు కేఎన్ఎం 1638, 28,000 రూపాయలు వడ్లు దాన్ని పుట్టి అమ్ముతుంటే ఈయన మంచి మంత్రి కాదంట. ఆయన 13,000 అమ్మించిన ఆయన మంత్రి మంచి మంత్రి అంట. నీకు అసలు సిగ్గు అనేదే ఏ రోజు తెలియదు, అతనికి తెలియదు, మాట్లాడే వాళ్ళకి తెలియదు, నీకు అసలు తెలియదు. ఈ రోజు కొత్తగా వచ్చావు, నువ్వు కూడా నేర్చుకొని వచ్చావు ఆ బళ్ళు ఆ పాఠాలు. ఇంతకంటే నీచాతి నీచమైంది ఏమైనా ఉందా చెప్పు. ఈ రోజు నువ్వు ఆయన ఛాలెంజ్ స్వీకరించవయ్యా నువ్వు అని చెప్పి అక్కడి నుంచి విసిరితే నువ్వు పనికి మాల నువ్వు స్వీకరించే ఛాలెంజ్ నువ్వు స్వీకరించి నువ్వు జీజీహెచ్ నుంచి నువ్వు డాక్టర్ని పిలిపించుకొని నువ్వు టెస్ట్కి డిఎన్ఏ టెస్ట్కి నువ్వు ఆల్కహాల్ టెస్ట్ ఉందా లేదా ఇస్తే కదా నీకు తెలుస్తుంది ఉందే లేనిది. ఇదిగో నాకు వచ్చింది సర్టిఫికేట్, క్లీన్ చిట్ వచ్చింది, నువ్వు మాట్లాడేవు అని చూపించు, ఆయన చూపిస్తాడు. అంతేగాని నువ్వు అనవసరమైన మాటలు, అనవసరమైన ప్రేరేపణలు, నువ్వేదో పెద్ద రుజైనట్టు సత్యసంధుడు అయినట్టు నువ్వు మాట్లాడబాకు. అదే ఉంటే రేపు ఫలితాలు అంట జూన్ 4 వస్తున్నాయంట, డైఫర్లు ఆర్డర్ ఇచ్చుకోవాలంట. ఇచ్చుకుంటారు, ఎవరు ఇచ్చుకుంటారో? నీకు ఆ సన్నంగా ఉండేదానికి డైఫర్లు నీకు ఎవరు ఇస్తారు ఆర్డర్లు? నీకు చేయించుకోవాలా? మామూలుగా అయితే అందరికి ఉంటాయి. డైఫర్లు ఆర్డర్లు దాకా బాబాకండి. మీరు మొహాలు ఆడబెట్టుకొని వెనకపోవాల్సి వస్తుందో ఆ పరిస్థితి రేపు రాబోతుంది జూన్ 4వ తేదీ. మీరు ఎక్కడ ఉండాల్సి వస్తుందో రేపు జూన్ 4వ తేదీ రాబోతుంది, మాకు తెలుసు. పాప ఆయన జోషిని చెప్తున్నాడు జూన్ 4వ తేదీ అంట. ఆయన ఎవరు ఆర్డర్ ఇచ్చుకుంటాడు చూద్దాం. రేపు నువ్వు జూన్ 4 ఎవరు చూస్తారో మేము చూస్తామో నిన్ను మేము చూస్తామో తెలుస్తుంది. అంతకుమించి నువ్వు ఎక్కువగా మాత్రం మీరు మాట్లాడొద్దని కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.